వారు ఎలా అంటే అలా చేయండి అమ్మా, బలవంతం చేయకండి. ఏమన్నా ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోండి అమ్మ. స్వామివారు ఉంటారు, ఎవరు కూడా లేవద్దు దయచేసి. ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోండి. ఒకళ్ళు లేచారంటే అందరూ లేచేస్తారు. ఎవరు లేవకండి అమ్మా, కూర్చోండి, అందరికీ దర్శనం ఇస్తారు. వారు మా అబ్బాయి అండి, ఆయన నాకు ఇద్దరు అబ్బాయిలు. ఈ పెద్ద అబ్బాయి ఇలాగా ఊళ్ళో తిరుగుతూ ఉంటాడు కాషాయ బట్టలు వేసుకొని, ఒక ఆశ్రమం ఒకటి కట్టుకున్నాను. రెండో అబ్బాయి బెంగళూరులో ఉంటారు. ఆయన మా అబ్బాయిని డిస్టర్బెన్స్ చేయకండి, మళ్ళీ కోపం చేరిపోతారు. మా పెద్ద అబ్బాయి అండి ఆయన. ఏమా మరి ఈ యొక్క జేజేనా కూడా ఇద్దరు శిష్యులు ఉండేవారు, ఒక అమ్మగారు ఒక భక్తులు. వాళ్ళిద్దరూ కూడా సేవ చేస్తూ ఉండేవారు స్వామివారికి. ఆయనేమో సామాన్లు తెచ్చేవారు, స్వామివారేమో కాంట్రాక్ట్ చుమ్మేస్తే అది బంగారం అయ్యేది. ఆ బంగారం పట్టుకెళ్ళి ఎవరికొకరికి అమ్మేవారు. ఆ బియ్యం అవి కొని అన్నదానం అది చేసేవారు. అమ్మగారేమో ఆ వంట క్రమశిక్షణగా నిశ్శబ్దంగా ఉండి శ్రద్ధగా వినండి. ఇంకా ఎంతో మంది వక్తలు చాలా మంది ఉన్నారు, మహనీయులు. అమ్మగారు అది అందరూ కూడా చెప్తారు. నేను మీకు ఎప్పుడు అందుబాటులో ఉండేటువంటి వ్యక్తినే. అంచేత సింపుల్ గా తెలియజేసి ఈ తదుపరి కార్యక్రమం మన వైవీరాజు స్వామి గారు మన గొల్లమూడి భగవాన్ వెంకటేశ్వర స్వామి వారి గురించి తెలియజేస్తారు. ఏమా మరి మన ఈ గొల్లల మామిడాడ గ్రామంలో ఇటువంటి సిద్ధ పురుషులు మహాపురుషులు ఉండడం మనందరి అదృష్టం. భక్తులైనటువంటి చుట్టుపక్కల సత్సంగ సభ్యులు, సత్సంగ అధినేతలు అందరూ కూడా ప్రతి అమావాస్య ఇక్కడ అన్నదానం జరుగుతుంది. ప్రతి అమావాస్య అన్నదానం జరుగుతుంది. ఇక్కడ గొల్లమూడి భగవాన్ వెంకటేశ్వర స్వామి వారి యొక్క జీవిత చరిత్ర పారాయణ గ్రంథం చాలా సార్లు ఇక్కడ పారాయణం చేసాం. అనేటువంటి దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీ గోపాల బాబా దిగంబర అనేటువంటి సిద్ధ పురుషుల యొక్క అవధూతల యొక్క నామం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ ఈ కార్యక్రమానికి ఎంతో మంది సిద్ధ పురుషులు, అవధూతలు, ఎంతో మంది మహనీయులు ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. గతంలో మరి అవధూత సామ్రాట్ యోగిరాజ్ స్వామీజీ గారు పిఠాపురం గోపాల బాబా ఆశ్రమానికి, అలాగే గొల్లలమావిడ జేజేన్ స్వామి వారి ఆశ్రమం. ఏమా మా మాట ఏంటలేదండి ఆయన స్వామి. ఇక్కడికి ఎంతో మంది సిద్ధ పురుషులు అది వస్తున్నారమ్మా. ప్రతి అమావాస్య కూడా మీ వీలుని బట్టి సద్వినియోగం చేసుకోండి. ఏమన్నా ఉత్తప్పుడు ఏమి ఉండదా అని చెప్పేసి ఉత్తప్పుడు కూడా మీరు స్వహస్తాలతో ఇక్కడ అభిషేకం చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే స్త్రీలని పురుషులని తారతమ్యం లేదు, చిన్నాళ్ళని పెద్దాళ్ళని భేదం లేదు, లోకలు నాన్ లోకలని అంతకన్నా భేదం లేదు. ఏ సమయంలోనైనా మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు ఏ టైంలోనైనా సరే గొల మన గొల్లల జేజాన స్వామి ఆశ్రమానికి ఇచ్చేసి జేజానంద స్వామి వారికి ఎవరి స్వహస్తాలతో వాళ్ళు అభిషేకం చేసుకోవచ్చు. కొన్ని కొన్ని శివాలయాల్లో ఉందంటే లోపల కొంతమందికి ఎంట్రన్స్ ఉండదు, కానీ ఇక్కడ ఉందంటే అందరికీ మతంతో కానీ కులంతో కానీ ప్రాంతంతో కానీ భాషతో కానీ స్త్రీ అని కానీ పురుషుడని కానీ ఎటువంటి భేదాభిప్రాయం లేకుండా అందరినీ సమదృష్టితో చూసి అందరికీ అవకాశం ఇచ్చేటువంటి సిద్ధపురుషుడి యొక్క సజీవ సమాధి. ఎక్కడైతే సజీవ సమాధి ఉందో, ఎక్కడైతే అక్కడ అన్నదానం జరుగుతుందో, ఎక్కడైతే గోశాల ఉందో, ఎక్కడైతే నిత్యం అగ్నిహోత్రం ఉందో అక్కడ ఒక will power vibrations ఉంటాయి. అలా మనకి దగ్గరలో పిఠాపురం గోపాల బాబా ఆశ్రమం నిత్యం అగ్నిహోత్రం వెళుతూ ఉంటుంది, నిత్యం అన్నదానం, నిత్యం గోశాల, గోవుల యొక్క సేవ, అలాగే ఉచిత విద్యాదానం. అలాగే గొల్లమూడి భగవాన్ వెంకటేశ్వర స్వామి ఎప్పుడు నిత్యం అన్నదానం, అగ్నిహోత్రం, నామ సంకీర్తన ఇవైతే ఎక్కడైతే జరుగుతూ ఉంటాయో అక్కడ మంచి will power ఉంటుంది. అక్కడికి వెళ్ళి మనం ఒకసారి దర్శనం చేసుకుంటే గొలంతసార్లు వెళ్తే అంత, గొలం కూడా ఒకసారి వస్తే అంత అయ్యాను, దాన్ని బట్టి అంత పవర్ఫుల్గా ఉంటాయి. అలా సిద్ధ పురుషుల యొక్క అలాగే పిఠాపురం గోపాల బాబా అవనివ్వండి, మన జేజే రామస్వామి అవనివ్వండి, వెంకయ్య స్వామి, అలాగే కాశీరెడ్డి నాయన, రామిరెడ్డి తాత, సింహాచలం జట్లబాబు గారు ఐదు వందల సంవత్సరాలు జీవించారు. కొమరపాలెం పందలపాక తిరిగారు అప్పట్లో రాయవరం. అలాగే ప్రతి చోట కూడా మనకు తెలుసో తెలియకో కొంతమంది సిద్ధ పురుషులు తిరిగాడుతూ ఉంటారు. వాళ్ళు వచ్చినప్పుడు మనం సద్వినియోగపడిపోతాం. ఇది అందరూ ఇక్కడ ఒకసారి మనం అందరం కలుసుకున్నామంటే దీని వెనకాల ఎంతో శ్రమ ఉంటుంది. ఎక్కడైతే మహాత్ములు సందర్శన ఇక్కడ సద్గ్రంథ పఠనం జరుగుతుంది, వెంకటేశ్వర స్వామి వారి యొక్క సద్గ్రంథ పఠనం జరుగుతుంది. అలాగే ప్రతి అమావాస్యకి అన్నదానం జరుగుతుంది. ప్రతి అమావాస్యకి ప్రతి రోజుల్లో కూడా సిద్ధ పురుషులు వచ్చి వెళ్తూ ఉంటారు. ఈ తిరిగి అన్నటువంటి ప్లేస్లో ఈ కుంభీపాక నదీ తీరంలో గొల్లమాడాల్లో ఒక పక్కనే సీతారామాలయం, మన జేజేనారాయణ స్వామి వారు ఈ యొక్క గొల్లమావిడాడ గ్రామంలో అడుగు పెట్టిన తర్వాతే సీతారామాలయం శంకుస్థాపన ఆ గుళ్ళు ఏర్పాటు జరిగింది. తర్వాత శ్రీ ఉషాచార్య పద్మిని సమేత శ్రీ సూర్య భగవానుడు, ప్రత్యక్ష భగవానుడు సూర్య భగవానుడి యొక్క ఆలయం మనకి దగ్గరలో గొల్లమావిడాడలో ఉంది. మళ్ళీ శ్రీకాకుళం జిల్లా అరిసిపేట, ఇంకా ఎక్కడా లేదండి ఇటువంటి దేవాలయాలు. వంద సంవత్సరాల క్రితం కట్టినటువంటి దేవాలయాలు ఈ సూర్యనారాయణ గుడి ఒకటి, రామాలయం ఒకటి, ఇవన్నీ ఇవన్నీ కూడా ఈ ఊళ్ళో ఈ రోజునే ఈ గ్రామంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఇంత సిరి సంపదలతోటి, పాడి పంటలతోటి, ఆయుష్ ఆరోగ్య ఇంత కళకళలాడుతూ ఇంత సంతోషంగా ఉండాలంటే దానికి మూల కారణం ఏంటంటే మన గొల్లలమాడ జేజే రామస్వామి వారు, అందులో సభ్యులు వారి వంశీకులు మనం అందరం కూడా చేసుకోవాలని మనకి ఈ రోజునే వారి యొక్క అనుగ్రహం, వారి యొక్క ఆశీస్సులు కలుగుతున్నాయి. అంచేత గొల్లలమావిడాడ గ్రామంలో ఉన్నటువంటి భక్తులు, పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి భక్తులు అందరూ కూడా ఈ యొక్క సిద్ధ పురుషుల యొక్క ఆశ్రమాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో, జేజేరామ స్వామి ఆశ్రమం, వెంకటేశ్వర స్వామి ఆశ్రమం, గోపాలబాబా ఆశ్రమం, ఇలా ఇంకా ఎన్నో ఉన్నాయి. ఈ ఆశ్రమాలన్నీ కూడా నెలకు ఒకసారి కానీ, ఆరు నెలలకు ఒకసారి కానీ, లేకపోతే కనీసం సంవత్సరానికి ఒకసారి అయినా కానీ మనం దర్శించుకుని తరించాలి. గురువు లేని విద్య గుడ్డి విద్య, అంచేత గురువుని ఆశ్రయించాలి. మరి జేజేరామ స్వామి వారి గురించి చెప్పాలంటే చాలా చాలా విషయాలు ఉన్నాయి. బుక్కులు ప్రింటింగ్ చేసాం, బుక్కులు అందరికీ కూడా ఇస్తారు. ప్రతి ఒక్కరు కూడా బుక్ పట్టుకెళ్ళండి. అలాగే సత్సంగం నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏ కారణం చేతైనా, ఏ ఊరు పేరైనా, ఏ సత్సంగం పేరైనా చదవలేదనుకోండి, చెప్పలేదనుకోండి, దయచేసి మరో విధంగా అనొద్దు. ఎవరో బుడబుక్కల సాయి గారు, మేము ఆ ఊరు పలానా కోరపాలెం భాగ్యలక్ష్మిని వచ్చాను, పొలమూరు విజయలక్ష్మిని వచ్చాను, వీరాలక్ష్మిని వచ్చాను, అత్తమూరు లక్ష్మీకాంతాన్ని వచ్చాను, కొంచెం జ్ఞాపకం చేయండి. అంటే ఇక్కడ అన్ని పనులు ఉన్న కొంచెం మర్చిపోయినా చేసినా అన్యదా భావించద్దు. ఈ కార్యక్రమం మనందరిదేనే, ఈ కార్యక్రమం మనందరిదేనే, ఒకరిది కాదు మనందరిదే కార్యక్రమం. మరి మనకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి గొల్లల మామిడాడ జయజాల స్వామి ఆశ్రమం కమిటీ వారికి, గొలగమూడి భగవాన్ వెంకటేశ్వర స్వామి వారి ఆశ్రమ సేవకులు చరణదాసులైనటువంటి పూజ్య గురుదేవులు విజయవాడ వైవి రాజస్వామి వారికి, ఇక్కడ విచ్చేసినటువంటి భక్తులకి, సిద్ధ పురుషులైనటువంటి అవధూత సామ్రాట్ యోగిరాజ్ స్వామి వారికి, చిత్రాడ స్వామీజీ వారికి, ఇంకా కొంతమంది రేత దుర్గయ్య స్వామి, అలాగే బ్రహ్మపురి సీతారాంబాబా గారు, సిద్ధ పురుషులందరూ వస్తున్నారు. వీళ్ళు ఉండగా మీరు దర్శనం చేసుకుని వాళ్ళ అమూల్యమైనటువంటి సందేశాన్ని విని తరించెదరు కాక. హరి ఓం తత్సత్.
ధన్యవాదాలండి నాన్న సాయి గారు. శ్రీక్షేత్ర పిఠాపురం గోపాల బాబా ఆశ్రమంలో ఉన్నటువంటి జ్యోతుల రామకృష్ణ వేదిక వద్దకు అందరూ మనం కరతాళ ధ్వనులతో ఆదిద్దాం. మా పెద్దల్ని గౌరవించుకోవడం మన సాంప్రదాయం. మీ అందరి కరతాళ ధ్వనులు ఎంత గట్టిగా ఉంటే అంత గట్టిగా వారిని మనం అభిమానించినట్టు. మా వేదిక పక్క కుడివైపు కొంచెం దయచేసి అక్కడ కుర్చీలు తీసేయండి. దయచేసి వేదిక పక్క కుడి చేతి వైపు
జై జై నారాయణ, జై జై నారాయణ.
రామకృష్ణ గారిని ఆహ్వానిద్దాం. ఓం నారాయణ ఆది నారాయణ.
శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీ గోపాల్ బాబా దిగంబర ఓం ఆదినారాయణ. పుణ్యరూపిణి రాజమాంబ సుఖ గర్భ పుణ్య ఫల సంజాత సుమతి నందన నరహరి నందన దత్త దేవ ప్రభు శ్రీపాద పీఠికా పురా నిత్య విహార మధుమణి దత్త దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర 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 గోపాల్ బాబా దిగంబర చింతన శ్రీ గురుదేవ దత్తా శ్రీపాద శ్రీ వల్లభ స్వామికి జై, గోపాల్ బాబాకి జై. ఓం నారాయణ ఆది నారాయణ,
ఓం నారాయణ ఆదినారాయణ, జయ జయ నారాయణ.
జై జై నారాయణ, ఈ సిద్ధమంగళ స్తోత్రం శ్రీవల్లభ కార్యక్రమం ప్రారంభమైంది. అందుకనే మహాత్ములు, అలాగే యోగులు, సిద్ధపురుషులు, అఘోరాలు, అదేవిధంగా వీరందరూ కూడా ఈ మహత్తర కార్యక్రమం కోసమే ఇప్పుడు విశ్వకుండలు వ్యాప్తి చేయడం కోసం పిఠాపురం క్షేత్రంగా ప్రారంభమైంది. ఇందులో భాగంగానే భగవాన్ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కార్యక్రమం కూడా, ఎందుకంటే మనకి ఎక్కడో నెల్లూరులో గొలగమూడిలో ఉన్నటువంటి స్వామి వారి యొక్క కార్యక్రమాన్ని వారి యొక్క చరణదాసులైనటువంటి వైవి రాజు గారు అనేటటువంటి ఒక శరీరం ద్వారా వారి వ్యక్తిగతంగా, అదేవిధంగా వారి టీం అంతా కూడా, బృందం అంతా కూడా ఎంతో అద్భుతంగా చేస్తూ వాళ్ళు టైం కూడా సమయాన్ని కేటాయించుకుని చాలా అద్భుతంగా ఈ భక్త సమ్మేళనాన్ని ఎంతో అద్భుతంగా మన ఈ ప్రాంతం నుంచి కూడా, అంటే మన ప్రాంతంలో ముందుగా పిఠాపురం అది గురువు యొక్క అక్కడ ప్రారంభమైంది. బహుశా పదహారు కూడా ఇక్కడే ప్రకటించవచ్చేమో ఎవరైనా. అందుచేత ఏంటంటే ఇక్కడ పిఠాపురం నుంచి ప్రారంభమైన ఏదైనా సరే కార్యం విశ్వవిఖ్యాతం అవుతుంది. ఇందులో అతిశయోక్తి లేదు. మనం కాదు, దేశ దేశాలు ఈ యొక్క కార్యక్రమం వెళ్తుంది. ఈ విధంగా తీసుకుని వెళ్తారు. ఎందుకంటే అందరూ కూడా గురువులంతా కూడా జగద్గురు అయినటువంటి దత్తాత్రేయ నుంచి వచ్చినటువంటి వాళ్ళే. ఆయా కాలాల్లో ఆయా విధాలుగా వాళ్ళు పనిచేస్తూ వారి యొక్క కార్యక్రమాన్ని ముగించుకుని వారు మళ్ళా వాళ్ళ యొక్క యథాస్థానానికి వెళ్ళిపోతారు. కాబట్టి చాలా అద్భుతమైన కార్యక్రమం. స్వామి గురించి ఇందులో చాలా మంది మన వెంకటేశ్వర స్వామి గారు భక్తులు అందరూ కూడా ఉన్నారు. ఎన్నో అద్భుతమైనటువంటి వారు చెప్పిన వాక్యాలు చెప్పుకుంటే సరిపోతుంది. మైసూరు మహారాజు అయితే మనకేంటయా, అదే మిమ్మల్ని బట్టే కదా పైవాళ్ళు ఉండేది. ఎంతో అద్భుతమైనటువంటి వారు వారి యొక్క ఆ థీరీలో చెప్పడం అది అందరికీ చాలా అద్భుతమైనటువంటిది. వా వారు చెప్పిన బోధనలన్నీ కూడా చక్కగా ఆచరిస్తూ ఇలాంటి వాళ్ళ యొక్క మార్గదర్శకత్వంలో చేసుకుంటూ ఇలాంటి సమ్మేళనాల్లో పాల్గొంటూ మన యొక్క మానసిక పరివర్తన మార్చుకుంటారని చెప్పి కోరుకుంటూ సెలవు.